నమస్తే అండి, మీ పేరు? మీ పేరు?
శర్మ గారు.
ఏం చేస్తుంటారండి?
నేను రిటైర్ ఎంప్లాయ్.
రిటైర్. ఎలాగుంది జగన్ గారి పరిపాలన?
ఏంటి, సామాన్యులకు కొంచెం కష్టంగానే ఉంది, మధ్యతరగతి వాళ్ళకి కష్టం.
అదే నేను సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తే అందరికీ అండగా నిలబడుతున్నారు కదా.
అది చేరే వాళ్ళు చేరుతాయి, కొంతమంది చేరతాయి, కొంతమంది చేరట్లేదు.
అదే నేను అందరూ ఉన్నారు, పేదలంటూ జగన్గా ఉన్నారని చెప్తున్నారు కదా.
అలా వాళ్ళు అంటే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ అనుకుంటారు.
సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయండి మీకు?
అది చెప్తున్నాం కదా, అంకిన వాళ్ళు అందుతున్నాయి, అందని వాళ్ళు ఉన్నారు వాళ్ళు మంది.
అంటే చాలా మంది అందుతలేదు అంటారు.
అందలేదా అనుకుంటున్నారు జనం అందరూ.
మీకు ఏమైనా సంక్షేమ పథకాలు వస్తున్నాయండి?
మాకేం లేదు సంక్షేమం.
ఈ స్కూళ్ళు నాడు నేడు స్కూళ్ళు గట్రా ఎలా ఉన్నాయంటారు? నాడు నేడు స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూల్.
అంటే ఇంకా ఉన్నాయి, ఇంకా మారుమూల గ్రామాలు చూస్తే పై గ్రామాలు అంటే ఉన్నాయి, కానీ మారుమూల గ్రామాల్లో అప్పుడు మా చిన్నప్పుడు అలా ఉన్నాయి, ఇప్పుడు అలాగే ఉన్నాయి అవి.
కొన్ని చోట్ల మారింది, కొన్ని చోట్ల మారలేదు అంటారు.
అంతే అండి.
జగన్ గారి పరిపాలన బాగోలేదండి, బాగుందంటారా మీరు? మీ ఉద్దేశంలో జగన్ గారి పరిపాలన బాగుందన్నారా, బాగోలేదన్నారా?
ఏం చెప్పమంటారు, మిశ్రమంగా ఉంది.
రానున్న రోజుల్లో ఈ టీడీపీ జనసేన రెండు కలిసి వస్తున్నాయి కదా, జగన్ గారు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఉంటుంది.
ఉంటుందండి. దెబ్బ దెబ్బ ఉంటుందంటారా?
ఉంటుంది. అంత సులువుగా రాదు.
ఎందుకంటారు? ఎందుకంటారు?
అంటే ఈ వరకు ఓట్లు చీలిపోయి ఇప్పుడు ఓట్లు చీలకుండా రెండు కలిపి ఒకదానికే పడుతుంటే ఇప్పుడు ఎలా ఉంటుంది?
తెలంగాణలో కాంగ్రెస్ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటారా?
ఉంటుంది.
ఎందుకంటారా అలా? దానికి మనకి సంబంధం లేదంటున్నారు కొందరు.
దాని సంబంధం అంటూ ఉంటుంది. అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ ఉంటారు కదా.
అందు గురించి ఎఫెక్ట్ ఉంటుందండి.
తెలుగుదేశం వాళ్ళ అభిమానులు ఇక్కడ ఉంటారు, ఆ అభిమానులు అక్కడ ఉన్నారు.
గత ప్రభుత్వంలో 15 సంవత్సరాలు చంద్రబాబు చేశారు కదా పరిపాలన, అప్పుడు ఏం చేయలేదు, ఇప్పుడు నమ్మను అన్నారు ఆ ఏపీ ప్రజలు.
ఆ?
14 సంవత్సరాలు చంద్రబాబు చేశాడు కదా, చేసినప్పుడు ఏమీ అభివృద్ధి పనులు ఏం చేయలేదు కదా.
ఇప్పుడు మాత్రం అభివృద్ధి ఉన్నాయి, ఇప్పుడు అలాగే ఉంది. ఇప్పుడు లోటు బడ్జెట్ బడ్జెట్గానే ఉంటుంది.
అదే గత సంవత్సరంలో సంక్షేమ పథకాలు గట్ట నిధులు అదే నిధులు అప్పుడు అదే నిధులు ఇప్పుడు అదే నిధులు కదండి ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో ఈ సంక్షేమ పథకాలన్నీ ఏమైనాయి అంటారు?
గత ప్రభుత్వంలోన అప్పుడే వచ్చిన కొత్త ప్రభుత్వం, అది కొత్తగా స్టేట్ ఏర్పడిన తర్వాత వచ్చిన ఫస్ట్ మొట్టమొదటి పరిపాలన అదే కదా.
అప్పుడు అమరావతి కట్టలేదు, ఇంకేమీ కట్టలేదు కదండి అప్పుడు.
అది ఆ?
IT జాబులు గట్ట జాబ్స్ లేవు, అమరావతి కూడా కట్టలేదు కదా. ఆ డబ్బులన్నీ దేనికి పెట్టినట్టు?
కొత్తగా పెట్టిన కాపురం, కొత్తగా పెట్టిన కాపురం ఎలా ఉంటుంది? అన్నీ సమర్చించుకోవడానికి ఇచ్చేయడానికి సరిపోయింది టైం అంతాను.
నా రానున్న రోజుల్లో ఎలక్షన్ ఎలా ఉంటుంది అంటారు?
ఏం తగ్గపరుగా ఉంటుంది.
ఏది వస్తుంది అంటారు మీ ఉద్దేశంలో?